హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, అందరు బాగుర్రా? ఓకే, ఈరోజు ఏంటంటే ఇగో ఈ చెట్టు గురించి ఏమైనా తెలుసా మీకు? దీన్ని పాము పడిగే చెట్టు అంటారు. అంటే నాగజముడ, బ్రహ్మజముడ లాంటివి ఉంటాయి కదా, మేము పాము పడే పండ్లు. దీనికి ఇగో ఈ కాయలు కాస్తున్నాయా, ఈ పండు అంటే ఎలా ఉంటుందో ఒకటి చూపిస్తా. కింద ఒకటి పండింది. ఇగో ఫ్రెండ్స్, ఇందులో ఒక ముళ్ళు ఉంటుంది, ఆ ముళ్ళు తీసి తినాలి, చాలా బాగుంటుంది, తీయగా ఉంటుంది. మక్కిందా ఇది? మక్కలేదు మరి. మొత్తం ముళ్ళే ఉంటాయి దీనికి, కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ తినాలి. చూడండి ఇలా ఉంటుంది, లోపల ఒక ముళ్ళు ఉంటుంది. సూపర్ ఉంది. ముళ్ళు ముళ్ళు పూసుకుంటున్నాయి. ఓకే, ఇది అన్నట్టు ఇలా మంచి విటమిన్ ఉంటుంది. సో మీకు నియర్ బై ఎక్కడైనా కనబడితే తినేయండి. మాకైతే ఇక్కడ అడవిలో పొలం దగ్గరికి వచ్చిన, సో ఇక్కడ నాకు కనిపించింది, కనిపించడంతో ఇలా వీడియో చేసి పెడుతున్నా. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి మాటతో మీకు ముందుకు వస్తా. ఓకే, ఉంటా.